Shri Veda hand writing academy మరియు వి మేధా అబాకస్ అకాడమీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి హ్యాండ్ రైటింగ్ పోటీలను నిర్వహించగా, ఆ పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు జేఎన్టీయూ కాకినాడ అల్యూమిని హాల్లో అవార్డులు, బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐ శ్రీ పెద్దిరాజు మరియు doctor Sangaraju Bhaskar Raju, Bhaskar Raju hand writing research centre మరియు ఎడ్యుకేషనల్ హాస్పిటల్ ఎంఎంబీజీ స్కూల్ వ్యవస్థాపకులు హాజరై విజేతలను అభినందించారు. ఈ పోటీలను గత ఆరు సంవత్సరాలుగా నిరంతరాయంగా నిర్వహిస్తున్నామని, విద్యార్థులు హ్యాండ్ రైటింగ్ నైపుణ్యాలను మెరుగుపరచడం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సంస్థ నిర్వాహకులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనగా, రాష్ట్ర స్థాయిలో మొత్తం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారని వెల్లడించారు. జూనియర్, సీనియర్ స్థాయిలో విడివిడిగా పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన విద్యార్థుల్ని అవార్డులు, బహుమతులతో సత్కరించినట్లు తెలిపారు.
Level abacus and Vedic math competition చేసుకుంటున్నాము. అలాగే state level and national level handwriting winners prize distribution ceremony కూడా we are conducting here. ఇది లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి జరుగుతుందండి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, వివిధ జిల్లాల నుంచి, ఆ, విశాఖపట్నము, వైజాగ్, విశాఖపట్నము, పాడేరు ఇలాంటి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఆ, వచ్చి మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ ఈ రోజు అబకస్ అండ్ వేదిక్ మ్యాథ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం అనేది జరిగింది. అలాగే దగ్గర దగ్గర పదిహేను స్కూల్స్ హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశాయండి స్టేట్ లెవెల్. వాళ్ళకి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ ఈ రోజు జరుపుకున్నాము.
హ్యాండ్ రైటింగ్ విన్నర్స్ కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. At the same time state level రెండు వేల ఐదు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో. వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ జేఎన్టీయూ ప్రాంగణంలో జరిగిందండి. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ గా నేను ఈ హ్యాండ్ రైటింగ్ ఫీల్డ్ లో ఉన్నాను. Different types of schools, colleges అన్నింటిలో hand writing work shops conduct చేస్తాను. ఐదు వందల మంది మోస్ట్ ఆఫ్ the మన ఏపీలో ఉండే స్టేట్ లో కొన్ని జిల్లాలు అంటే తూర్పుగోదావరి జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా అండ్ కాకినాడ జిల్లా, నెక్స్ట్ వెస్ట్ గోదావరి జిల్లా, ఇలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి డిఫరెంట్ స్కూల్స్ నుంచి పిల్లలందరూ పార్టిసిపేట్ చేశారండి. ఇందులో among state first, second, seniors, juniors level, district wise, mandal wise consolation among seventy five students అయితే ప్రైజెస్ తీసుకోవడం జరిగింది. English medium school Mamidada and Aditya Shri Aditya school Ankampalem and Shri Vinayaka school Kajuluru, Shantiniketan school Murumalla, Shri Sai public school Murumalla, Kshetra school Torangi, Kakinada public school Kakinada rural, Vidyanjali school Kakinada and new era school Kakinada.
కాకినాడలో జేఎన్టీయూ ఆడిటోరియం జరిగినటువంటి అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్య ముఖ్య అతిథిగా రావడము చాలా సంతోషంగా ఉంది. ఈ అబాకస్ వేదిక్ మ్యాథ్స్లో స్టేట్ లెవెల్ కాంపిటీషన్, అదేవిధంగా హ్యాండ్ రైటింగ్లో నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ప్రైజ్ విన్నర్స్కు, స్టేట్ లెవెల్లో ప్రైజ్ విన్నర్స్కు బహుమతులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివ్నెస్ను, ఇంటెలిజెన్స్ను పెంచడానికి కృషి చేస్తారని కోరుకుంటూ.